ఈ నెల ఇరవై ఐదు తొమ్మిది ఇరవై ఐదవ తారీఖున మనకు మురకంపట్టు దగ్గర గల నగరవనం పార్కులో కాలక్షేపం కోసం వెళ్ళినటువంటి ఒక ప్రేమికుల జంటను గుర్తించి కొంతమంది పోకరి వ్యక్తులు వాళ్ళని బెదిరించి వాళ్ళ వద్ద ఉన్నటువంటి విలువైన వస్తువులను లాక్కొని వెళ్ళినారని ఆ ప్రేమికుల్లో ఉన్నటువంటి అబ్బాయి ఇచ్చిన ఫిర్యాదు మేరకు గత రా రాత్రి మేము ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగినది. ఆ అబ్బాయి ద్వారా ఆ అబ్బాయిని గవర్నమెంట్ హాస్పిటల్లో ప్రాథమిక చికిత్స చేయించిన తర్వాత అమ్మాయి యొక్క వివరాలు కనుక్కొని ఆ ఆ అమ్మాయి యొక్క వివరాలు కనుక్కున్న తర్వాత వాళ్ళ పేరెంట్స్ని వాళ్ళని ఈ తదుపరి అమ్మాయి విచారణ కోసము మేము శతవిధాలుగా కౌన్సిలింగ్ చేయడం జరిగింది.
స్నేహితులు స్నేహితురాలు
ఇనిషియల్గా వాళ్ళు ఇది ఈ విషయమై పోలీస్ స్టేషన్లకు వచ్చి రిపోర్ట్ ఇవ్వడానికి వ్యతిరేకించినారు. తర్వాత కొంతమంది వాళ్ళ కుటుంబ పెద్దల్లో సహకారంతో ఈరోజు చివరికి వాళ్ళని ఒప్పించి ప్రభుత్వ ఆసుపత్రులు వన్ స్టాప్ సెంటర్కి బాధ్యత బాలికను వాళ్ళ తల్లిదండ్రులను తీసుకొని వచ్చి ఆ అమ్మాయి స్టేట్మెంట్ రికార్డ్ చేసి చట్టం ప్రకారం POCSO act, S S C act, B N S section ప్రకారము కేసు నమోదు చేసి దర్యాప్తు చేయడం ప్రారంభించినాము. ప్రతి విషయంలో కూడా మా యొక్క ఎస్పీ డూడే సార్ యొక్క సూచనలు, ఇతర హైయర్ ఆఫీసర్ల సూచనల ప్రకారం దీంట్లో మేము దర్యాప్తు చేస్తున్నాము. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఎలాంటి వదంతులకు, ఎలాంటి పక్షపాతాలకి తావు ఇవ్వకుండా మేము గట్టిగా దర్యాప్తు చేస్తున్నాము. మాకు మాకు ఈ కేసులో ఏ ఎవరు ఏ ఏ వైపు నుంచి ఎలాంటి కూడా ఒత్తిళ్ళు కానీ ప్రెజర్స్ కానీ లేవు. మేము స్వ ఎలాంటి ఫ్రీ వాతావరణంలో దీన్ని దర్యాప్తు చేస్తూ త్వరలోనే నిందితులను పట్టుకొని చట్టం ముందు అప్పగిస్తాం.
కంప్లైంట్ అని చెప్పండి సార్, ఏం ఫిర్యాదు చేసినారు?
అదే వాళ్ళు చెప్పాడు కదా,
లా బంగారు చైన్ లాక్కున్నారని చెప్పేసి మళ్ళీ ఆ అమ్మాయి స్టేట్మెంట్లో ముగ్గురు వ్యక్తులు ఆ అబ్బాయిని నిర్బంధించి ఆ అమ్మాయిని ఒకరి తర్వాత ఒకరు రేప్ చేశారని చెప్పేసి ఆ అమ్మాయి ఇప్పుడు మాకు వన్ స్టాప్ సెంటర్లో స్టేట్ స్టేట్మెంట్ ఇచ్చింది.
హత్య ప్రయత్నం మానభంగం
దానివల్ల రేప్ సెక్షన్లు, తర్వాత పోస్కా యాక్టు, ఎస్ఎస్సి యాక్ట్ కింద, ఎందుకంటే ఆ అమ్మాయి ఎస్సీకి సంబంధించింది కాబట్టి మనం దాని ప్రకారం ముందుకెళ్తున్నాం.
ఎస్సీ ఎస్సీకి సంబంధించి మైనర్
మైనర్ మైనర్ మైనర్ మైనర్
ఇప్పుడు వీడియోలు కూడా తీసినారు సార్ అమ్మాయిని అమరు చేసేటప్పుడు ఏమైనా?
లేదు, అవన్నీ దర్యాప్తులో తెలుసు.
అవన్నీ మనకు దర్యాప్తులు తెలియదు తెలియదు
ఇప్పుడు కంప్లైంట్లు ఏమి ఇవ్వలేదు సార్ వీడియోలు తీసినట్టు ఏమి?
లేదు లేదు లేదు, కంప్లైంట్లు ఇవ్వలేదు.
దర్యాప్తుతో లేదు తెలియదు కంప్లీట్ లేదు.
తర్వాత వచ్చింది
మళ్ళీ వాళ్ళ వాళ్ళ పేర్లు మహేషు, హేమచంద్ర, కిషోర్ అని తెలిసింది.
కిషోర్.
వాళ్ళని త్వరలోనే మేము పట్టుకోవడానికి రెండు టీంలు కూడా ఫీల్డ్లో ఉన్నాయి.
రెండు
త్వరలోనే వాళ్ళని అరెస్ట్ చేసి మేము ముందుకు తీసుకొస్తాం.
సార్ వాళ్ళు చిత్తూరుకు చెందినటువంటి వాళ్ళేనా సార్?
చిత్తూరు టౌన్కి సంబంధించిన వాళ్ళు
ఎప్పుడు
ఎప్పుడు జరిగినట్టు సార్ అమ్మాయి కంప్లైంట్ ఇచ్చింది ఇప్పుడు ఇది
ఇరవై ఐదు
ఇరవై ఐదు తొమ్మిది ఇరవై ఐదు తొమ్మిది
సార్ వీరేమన్నా పాత నేరస్తులు సార్?
ఇరవై ఐదా సార్?
ఇరవై ఐదు తొమ్మిది
సార్ పాత నేరస్తులు సార్ వీరేమన్నా?
కాదు.
తెలియాల్సింది పూర్తి వివరాలు.
అంటే ఇంకా కొన్ని మనకు వాళ్ళని అరెస్ట్ చేసిన తర్వాత వాళ్ళ వివరాలను బట్టి వాళ్ళు ఏదైనా గతంలో ఏమైనా నేరాలు చేసింటే మనకు తెలియజేస్తే అప్పుడు మనకు తెలుస్తుంది.
పోక్సో నేరం కట్టి పేరు వివరాలు వెల్లడి
తర్వాత ఎట్టి పరిస్థితుల్లో ఇది ఈ నేరం అనేది మైనర్ అమ్మాయి పోస్కో చట్టానికి సంబంధించింది కాబట్టి ఆ బాలిక సంబంధించిన యొక్క నివాస ప్రాంతం కానీ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్లు కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ మీడియాలో కానీ సోషల్ మీడియాలో కానీ రివీల్ చేయకూడదని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే ఈ ఐడెంటిటీ గోప్యం అనేది పోస్కో యాక్ట్లో
పేరు పేరు ఫోటో
ఇంకా చెప్పబడదు.
వాళ్ళంతకి వాళ్ళకి కల్పించినట్టు ఒక చట్టమైనట్టు వెసులుబాటు. దయచేసి దీన్ని అందరూ కూడా గమనించగలరని కోరుతున్నాను.
ప్లేస్ అమ్మాయి ఎక్కడ?
Evening four evening four
mid night మధ్యాహ్నం.
కాదు కాదు డే టైం డే టైం వాళ్ళు ఇద్దరూ చదువుకుంటున్నారు. స్కూల్స్ టైంలోనే వాళ్ళు పార్కులకి కాలక్షేపం వెళ్ళారు.
అక్కడ ఎవరు గార్డు కానీ ఎవరు కూడా లేరా సార్?
వాళ్ళు ఓన్లీ టికెట్ ఇచ్చే వాళ్ళు మాత్రం మాకు ఇప్పుడు కొద్ది ప్రిలిమినరీ ఎంక్వైరీ చేసుకుంటే అక్కడ గార్డు కాదు, ఓన్లీ టికెట్ ఎవరైతే ఇష్యూ చేస్తారో వాళ్ళు మాత్రం ఉంటారని తెలిసింది.
ఉంటారు, గేట్లో ఉంటారు.
ఇంకా అవన్నీ
ఇరవై ఐదో తారీఖు జరిగితే ఇప్పుడు వరకు దీనిపైన అసలు ఏమీ రాలేదు అంటే పోలీసులు దీంట్లో వైఫల్యమా లేకపోతే ఎట్లా సార్ ఇది? అసలు సమాచారం రాలా, ఏమీ తెలియలే.
అది అమ్మాయి ఫిర్యాదు ఫిర్యాదు
ఇప్పుడు ఎవరైతే దర్యాప్తులు తెలుస్తాయి.
ఫిర్యాదు ఎప్పుడు వచ్చింది సార్?
నిన్న నైట్.
రాత్రి రాత్రి రాత్రి
రాసుకోవాలంటే మనము ఇప్పుడు అమ్మాయిని తీసుకెళ్ళి ప్రేమికులు, ఇద్దరు ప్రేమికులు.
ప్రేమికులు అని చెప్తాం కదా, వాళ్ళిద్దరూ వాళ్ళిద్దరూ ఒకరు ఇష్టం ప్రేమి లవర్స్.
ఇప్పుడు వీళ్ళు ముగ్గురుతో పాటు నిందితులు పెరగచ్చా సార్ ఏమన్నా?
అది అది తెలుస్తుంది.
మాకు మనకు ఇప్పుడు ఫిర్యాదులు తెచ్చిన దాని ప్రకారం ముగ్గురు మాత్రమే.
ఇప్పటివరకు ముగ్గురే
వీడియోలు తీసినట్టుగా అదంతా ఏం లేదు.
సార్. ఇంకోటి
అవన్నీ ఇంకా దర్యాప్తులో తేల తేలవలసినటువంటి అంశాలు.
ఆ పార్టీ ఈ పార్టీ అని చెప్పకుండా మీడియాలో ఇబ్బంది పడకుండా
ఏ రాజకీయ పార్టీలకి దీనికి సంబంధించిన విషయాలని అన్న అనవసరంగా కొన్ని ట్రోలింగ్లు వదంతులు అవుతున్నాయి.
వదంతులు
ఎవరైనా ఏ వ్యక్తులైనా ఎవరితో అయినా ఫోటోలు దిగి ఉండొచ్చు, అవి ఈ రోజులో సర్వసాధారణమే. కాబట్టి కొంచెం సున్నితమైన అంశము, కొద్దిగా ఎంతవరకు అవసరమో అంతవరకే మీరు ప్రసారం చేయవలసింది కోరుతున్నాను.
మానవత్వ కోణంతో.
ఇప్పుడు.
అది వాస్తవం కాదు. ఎందుకు మాకు అబ్బాయి వచ్చి రిపోర్ట్ ఇచ్చిన తర్వాత వెంటనే మేము రాత్రంతా మనం మొత్తం టోటల్గా దాని కేసు విషయంలో ఒక ఫిర్యాదు తీసుకోవడము, వెంటనే స్పందించడం. మన పోలీసు వైపు వచ్చిన తర్వాత ఎలాంటి అలసత్వము లేదు.